నేనొక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని. తలుపు మూసిన తలవాకిటనే పగలు రేయి నిలుచున్నా, పిలిచి పిలిచి బదులే రాక అలసి తిరిగి వెళుతున్నా. తలుపు మూసిన తలవాకిటనే పగలు రేయి నిలుచున్నా, పిలిచి పిలిచి బదులే రాక అలసి తిరిగి వెళుతున్నా. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది. నేనొక ప్రేమ పిపాసిని. పూట పూట నీ పూజ కోసమని పువ్వులు తెచ్చాను, ప్రేమ భిక్షను పెట్టగలవని దోసిలి ఒగ్గాను. నీ అడుగులకు మడుగులొత్తగా ఎడదను పరిచాను, నీవు రాకనే అడుగు పడకనే నలిగిపోయాను. నేనొక ప్రేమ పిపాసిని.
పగటికి రేయి రేయికి పగలు పలికే వీడ్కోలు, సెగరేగిన గుండెకు చెబుతున్నా నీ చెవిన పడితే చాలు. నీ జ్ఞాపకాల నీడలలో నన్నెప్పుడో చూస్తావు, నన్ను వలచావని తెలిపేలోగా నీవురైపోతాను. నేనొక ప్రేమ పిపాసిని, నీ ఒక ఆశ్రమవాసివి. నా దాహం తీరనిది, నీ హృదయం కదలనిది, నేనొక ప్రేమ పిపాసిని.
Hi friends.
Hi friends.
ఎలా ఉన్నారు? పాట బాగుందా?
Hi friends.
ఎలా ఉంది పాట?
ఈ పాట మీకు నచ్చితే ఒక మంచి లైక్, మంచి మెసేజ్ పెడతారని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన సల్లా కృష్ణ గారు KJRR musical director, ఆయనే డైరెక్టరు, ఆయనే కో డైరెక్టరు, అన్నీ కూడా ఆ కొరియోగ్రాఫర్ కూడా అన్ని మొత్తం ఆయనే దగ్గరుండి ఆయన ఒక్కలే కష్టపడుతున్నారు. దాంతోపాటు మేము కూడా కష్టపడుతున్నాం. అలాగే ఈ పాట మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే కృష్ణ గారికి బ్లాక్ బస్టర్ మూవీ ఇంద్రధనుసు, దానికి తగ్గట్టు ఫేమస్ సాంగ్, అంటే లవ్ సాంగ్.
ఇంద్రధనస్సు.
అంటే ఆ రోజుల్లో
మోత మోగిపోయింది ఈ సాంగ్. చాలా హైలైట్ సాంగ్ అండి ఇది. నేనొక ప్రేమ పిపాసిని ఇప్పటికీ హైలైటే అది. ఆ పాట ఎందుకో తీయాలనిపించింది మాకు, చాలా రోజుల నుంచి ఉండింది కోరిక, ఇప్పుడు తీసినాం.
ఓకే.
అది మీకు చూపించాలనే ఉద్దేశంగా చాలా కష్టపడి తీసినాం.
అవును,
పొద్దుట్టుండి ఎండ అండి, చాలా ఎండ ఉంది, విపరీతమైన ఎండ. ఇగో ఇప్పటికీ నా బట్టలన్నీ తడిసి తడిసే ఉన్నాయి.
అవునండి. అయితే అన్నం కూడా తినలేదు, ఎందుకంటే ఈ సాంగ్ కంప్లీట్ అయిపోవాలనే ఉద్దేశంతో మేమైతే చేసాము. ఈ సాంగ్కు మీకు చాలా నచ్చితే ఒక మంచి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే మెసేజ్ వల్లే మేము చాలా చక్కగా ముందుకి ఇంకా హ్యాపీగా వీడియోలు చేసుకుంటూ మరిన్ని ఎంటర్టైన్మెంట్ చేసి మీ ముందుకి మేము వస్తాము. Okay friends.
Okay friends.